One O E home.
So hello hi friends, నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు Surya creations Telugu YouTube channel. ప్రియమైన మిత్రులరా, ఇవాళ మనం ఒక మంచి టాపిక్ గురించి అయితే తెలుసుకుందాం. సో అదేంటి అంటే ఒక మంచి యాప్, వ్యవసాయం చేసే వాళ్ళకైతే I mean వ్యవసాయంకి సంబంధించినటువంటి ఒక మంచి యాప్ ఇది. సో దీనికి సంబంధించిన సర్వ సమాచారం ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. అదేమాత్రం ఆలస్యం చేయకుండా ఓపెన్ చేద్దాం.
App screen page one of two. Google folder one thousand two hundred twenty-one notifications.
Okay,
Pay two notifications. Board, gaming, gallery, English contact, clock, camera, cal calculate, auto, audio, sensor, Google, folder, more of search, page two of page one of two, page two, page two of two, page two of two, Vodafone E D. Vocalizer voice, V app, translate, Telugu story, translate, V app, vocalize, Vodafone E D, voice changer, Vyavasayam, voice changer, Vyavasayam,
వ్యవసాయం వ్యవసాయం అంటుంది. సో ఇది సాయి డెవలపర్స్ డెవలప్ చేస్తున్నారు. సో చాలా బాగుంటుంది. ట్యాప్ చేసి చూద్దాం ఒకసారి.
Vyavasayam,
okay, swipe చేద్దాం.
in progress, progress bar,
one second load అవుతుంది. ఇది ఖచ్చితంగా ఆన్లైన్ అయితే ఉండాలి. యాడ్స్ వస్తాయి,
వ్యవసాయం, పాడి పరిశ్రమ. వ్యవసాయం, పాడి పరిశ్రమ.
ఇలా హెడ్డింగ్స్ వస్తాయి. మనం స్వైప్ చేద్దాం.
more vertical,
more vertical అంటే ఏం లేదు, సెట్టింగ్స్ అన్నీ ఉంటాయి దీంట్లోనే. సో చూపించేస్తాను టకటక.
pop up window, share app, more apps, share app, rate app,
Share app, more apps, rate app, ఈ రెండే ఉంటాయి మోర్ వర్టికల్లో. ఓకే, షేర్ యాప్ అంటే షేర్ చేయొచ్చు, మోర్ యాప్స్ అంటే వాళ్ళకి సంబంధించిన యాప్స్ వస్తాయి, అది తీసుకోవచ్చు. అలాగే రేట్ యాప్ రేట్ చేయొచ్చు ప్లే స్టోర్లో. ఓకే, మీకు క్లియర్. బ్యాక్ వస్తాను.
back,
వ్యవసాయం, పాడి పరిశ్రమ.
ఇక్కడ చూడండి, అనేక హెడ్డింగ్స్ వస్తాయి.
ఆహార ధాన్యాలు, పప్పు ధాన్యాలు, నూనె ధాన్యాలు, వాణిజ్య పంటలు, పండ్ల తోటలు, కూరగాయలు, ఆకుకూరలు, పూల తోటలు, వ్యవసాయ అనుబంధములు,
ఆహార ధాన్యాలు, పప్పు ధాన్యాలు, నూనె ధాన్యాలు, వాణిజ్య పంటలు, పండ్ల తోటలు, కూరగాయలు, ఆకుకూరలు, పూల తోటలు, వ్యవసాయ అనుబంధం,
ర- పాడి పశువుల పెంపకం,
పాడి పశువుల పెంపకం,
రైతు సమాచారం,
రైతు సమాచారం,
పల్లెల్లో వ్యవసాయ విధానాలు,
పల్లెల్లో వ్యవసాయ విధానం,
రైతు సమాచారం,
రైతు సమాచారం, ఇలా ఉంటాయి. సో దీని నుంచి మనం ఒక టాపిక్ని ఎంచుకుందాం.
పల్లెల్లో వ్యవసాయ విధానాలు,
పల్లెల్లో వ్యవసాయ విధానాలు ట్యాప్ చేద్దాం.
Vyavasayam,
ఇక్కడ ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం.
పల్లెల్లో వ్యవసాయ విధానాలు. ఒకటి. పల్లెల్లో వ్యవసాయ విధానాలు.
ఒకటి,
రెండు. నీటి వనరులు. మూడు. పశు సంపద. నాలుగు. వ్యవసాయ పనిముట్లు.
ఇలా హెడ్డింగ్స్ ఉంటాయి. అయితే మనం
మూడు. పశు సంపద.
మీ ట్యాప్ చేద్దాం,
Vyavasayam,
swipe చేద్దాం.
మూడు. పశు సంపద.
next previous,
next previous అంటే ప్రీవియస్కి వెళ్ళడానికి,
next previous,
తర్వాత ముందుకు వెళ్ళడానికి రెండింటికి ఇదే హెడ్డింగ్ ఇచ్చాడు. ఇది సైలెంట్గా ఉంటుంది.
పశు సంపద.
Krishna,
బర్రె లేదా ఏనుము.
Krishna.
Krishna అనే హెడ్డింగ్ ఇచ్చారు పక్కన.
బర్రె లేదా ఏనుము. ఆవులు, ఎద్దులు, పందులు, గేదెలు, గొర్రెలు, మేకలు, కోళ్లు ప్రతి రైతు పశువులను పెంచడం అవసరం. వాటి వల్ల అదనపు ఆదాయమే గాకుండా వాటి వలన పొలాలకు ఎరువు కూడా లభ్యమవుతుంది. పైగా ఎద్దులు పొలం పనులకు అత్యవసరం. ఎద్దులను రైతు తన బిడ్డల్లాగా చూసుకుంటాడు. వాటికి సరైన మేత పెట్టి, స్నానం.
Krishna.
Okay, ప్రతి హెడ్డింగ్కి ఒకసారి.
గొర్రెల మంద. గొర్రెలు, మేకలు. చాలా మంది రైతులకు గొర్రెలు, మేకలు మందలు ఉండేవి. వాటిని తమ ఇంటి ముందున్న దొడ్లల్లో ఉంచేవారు. వాటికి ప్రత్యేకమైన ఆహారం పెట్టే వారు కాదు. ప్రతిరోజు వాటిని దగ్గరున్న అడవికి తీసుకెళ్లి మేపుకుని వచ్చేవారు. పశు సంపద.
సో ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, మనకి ఏదైనా నచ్చిందనుకోండి షేర్ చేసే ఆప్షన్ అయితే లేదు, జస్ట్ విని తెలుసుకోవాల్సిందే ఈ యాప్ ద్వారా. మనం మనం ఎక్కువ వినాలనుకుంటే మాత్రం, I mean ఎవరికైనా షేర్ చేయాలంటే మాత్రం ఇదిగో ఇలా సామ్సంగ్ వాళ్ళు అయితే కనుక త్రిపుల్ ఫింగర్ తోటి డబుల్ ట్యాప్ ఇస్తే సరిపోతుంది.
Copy.
పశు సంపద.
Copy to clipboard.
ఇలా కాపీ అయిపోతుంది, దాన్ని తీసి షేర్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వాట్సాప్లో పెట్టచ్చు, ఎక్కడైనా సరే ఏ చాట్లో అయినా సరే మనం పేస్ట్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ యాప్ చాలా క్లుప్తంగా వివరంగా ఉంది కదా. సో చాలా ఉపయోగపడుతుంది, రైతులకు సంబంధించిన సర్వ సమాచారం దీంట్లో ఉంటుంది, విని తెలుసుకోవచ్చు. చాలా మంచి మరియు యాక్సెసిబుల్ యాప్. సో ఇంకెందుకు ఆలస్యం, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన సూర్య క్రియేషన్స్ తెలుగును ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని టాపిక్స్ మీ ముందుకు తెస్తుంది మీ Surya creations Telugu. Until then bye bye, see you, take care, జై హింద్.